నమస్తే, T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మన గత జన్మ పాపాలే నేడు మనం అనుభవిస్తున్న చెడు కర్మలని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే మనకు తెలియని జన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో దరిద్రం అనుభవించడం ఎంతవరకు సమంజసం అనే ప్రశ్న ప్రతి ఒక్కరిలో తలెత్తుతుంది. అందుకే ఆ భగవంతుడు జన్మ జన్మలలో చేసిన పాపాల తీవ్రత తగ్గించుకోవడానికి రెండు మార్గాలను మనకు చూపించాడు. అందులో మొదటిది ఈ జన్మలో పాపాలు చేయకుండా ధర్మబద్ధమైన జీవితం గడపడం. రెండు, జీవనదులలో స్నానాలు చేయడం, మరీ ముఖ్యంగా పుష్కరాల సమయంలో స్నానం చేయడం. అందుకే ప్రతి ఒక్కరూ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని పుణ్యనదులకు వచ్చే పుష్కరాలలో స్నానం ఖచ్చితంగా చేయాలని శాస్త్రవచనం. ఈ సంవత్సరం మే ఒకటవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు పరమ పుణ్యనదిగా పేరొందిన నర్మదా నదికి పుష్కరాలు జరగబోతున్నాయి. కావున ప్రతి ఒక్కరూ నర్మదా నది పుష్కరాలకు వెళ్ళి స్నానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. అయితే స్నానం చేయడంతో పాటు మరో రెండు పనులు అక్కడ చేసినట్లయితే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో అత్యంత ప్రధానమైన వాడు, దేవతలను సైతం జ్ఞాన మార్గంలో నడిపించేవాడు అయిన బృహస్పతి అనగా గురుడు ప్రతి సంవత్సరం ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. ఇలా మారిన సమయంలోనే మన దేశంలో ఉన్న పన్నెండు జీవనదులలో ఒక్కో నదికి ఒక్కో సంవత్సరం పుష్కరాలు వస్తాయని శాస్త్రవచనం. అందుకే ఒక్కో నదికి పుష్కరాలు రావడానికి పన్నెండేళ్లు పడుతుందని చెప్పవచ్చు. ఇక ఈ సంవత్సరం మే ఒకటవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు నర్మదా నదికి పుష్కరాలు జరుగుతాయి. ఇది సాధారణ జీవనది కాదు, సాలగ్రామ నిక్షిప్త నది కాబట్టి ఈ నదికి పరమ పుణ్యనదిగా పేరు వచ్చింది. ఎంతో శక్తివంతమైన రాళ్లుగా సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావించే సాలగ్రామ శిలలు మన దేశంలో కేవలం ఈ నర్మదా నదిలో మాత్రమే దొరుకుతాయి. సాలగ్రామ శిలకు ఉన్న ప్రత్యేకత వాటిలో జీవం ఉండి ప్రతి సంవత్సరం తమ ఆకారాన్ని పెంచుకుంటూ ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. అందుకే వాటిని అత్యంత శక్తివంతమైన శిలలని అంటారు. ఇవి చిన్నవిగా ఉన్న వాటిని అలాగే తెచ్చుకుని ఎంతో నిష్ఠతో పూజించే వాళ్ళుంటారు. ఒకవేళ అవి పెద్దరాళ్లుగా దొరికితే వాటితో దేవీదేవతల విగ్రహాలను చెక్కి వాటినే ఆలయాలలో పెట్టుకుని పూజిస్తారు. అంతటి మహిమాన్విత శిలలను తన గర్భంలో దాచుకోవడం వల్లనే నర్మదా నది అత్యంత పుణ్యనదిగా పేర్కొనబడింది. అటువంటి నదిలో సాధారణంగా స్నానం చేస్తేనే మన పాపాలు సమస్తం తొలగిపోతాయి. అటువంటిది పుష్కరాల సమయంలో స్నానం చేస్తే కోటి జన్మల పాపాలు నశించిపోతాయని శాస్త్రవచనం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.